హాయ్ ఫ్రెండ్స్, Telangana ప్రజలందరికీ నమస్కారం అండి. ఉచిత బస్సు ప్రయాణం తొలగించనున్నటువంటి ప్రభుత్వం Telanganaలో కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి వచ్చాక ఇచ్చినటువంటి హామీల్లో మొదటి హామీని అయితే నెరవేర్చింది. అదే మహాలక్ష్మి పథకంలో భాగంగా Telangana మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం. దాంతో Telangana మహిళలంతా ఎంతో హర్షమైతే వ్యక్తం చేశారు. హాయిగా ఉచితంగా బస్సులో ప్రయాణిస్తూ ట్రిప్స్కి తెగ ఎంజాయ్ అయితే చేస్తున్నారు. అయితే ఇప్పుడు పరిస్థితులు అయితే బాగాలేదు. ఈ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం వల్ల ఆల్రెడీ ఆర్టీసీ ఆదాయం దారుణంగా పడిపోయింది. దీనికి తోడు పాపం విద్యార్థులకు, మగవారికి ఆర్టీసీ బస్సుల్లో చాలా కష్టంగా మారిపోయింది. ఒకప్పుడు ఏదన్నా పని ఉంటే మాత్రమే బస్సులో ప్రయాణించేవారు, అప్పుడు ఆటోలు కూడా ఎక్కేవారు. అదేవిధంగా ఇప్పుడైతే ఈ ఉచితం అన్నారో అప్పుడు అసలు బస్సు ముఖం చూడని వారు కూడా ఇప్పుడు బస్సులో అయితే ప్రయాణిస్తున్నారు. అదేవిధంగా బస్సుల్లో సీట్లు దొరకక దిగిపోవడం, సీట్ల కోసం జుట్టు పట్టుకొని కొట్టుకోవడం వంటి సంఘటనలు కూడా జరిగాయి. అదేవిధంగా సరదాగా కూడా ఆర్టీసీ బస్సులో తిరుగుతున్నారు. ఓసారి ఆర్టీసీ బస్ కండక్టర్కి వింత అనుభవం ఎదురైంది. జూబ్లీ బస్ స్టేషన్ వద్ద బస్సు ఎక్కినటువంటి ఓ మహిళ మహబూబ్ నగర్లో దిగిందట. ఆ బస్సు చివరి స్టాప్ దాకా మహబూబ్ నగరే కాబట్టి మళ్ళీ ఆ బస్సు తిరిగి జూబ్లీ బస్ స్టేషన్కు వెళ్తుందని తెలిసి ఆ మహిళ కూడా మళ్ళీ ఎక్కిందట. దాంతో కండక్టర్ ఆమె వద్దకు వచ్చి వెళ్ళిన దారి మర్చిపోయావా అని అడిగితే దానికి ఆమె ఇచ్చిన సమాధానం విని షాక్ అయ్యారు. తాను దారి మర్చిపోలేదని, ఉచిత బస్సు ప్రయాణం కావడంతో అటు ఇటు సరదాగా తిరుగుతున్నాననేది చెప్పింది. అదేవిధంగా మరో సంఘటన కూడా చోటు చేసుకుంది. అదేంటంటే ఈ ఘటనలో ఒక మహిళ తమ గ్రామం నుంచి బస్సు ఎక్కినటువంటి మహిళ పట్టణానికి వెళ్ళి చీపుర్లు కొనుక్కొని తీసుకొని అయితే వచ్చింది. ఇలా అసలు అవసరం లేకపోయినా కూడా బస్సులు ఎక్కేసి ఉచిత ప్రయాణాన్ని వాడేసుకుంటున్నారు. రోజు ఆఫీసులు, స్కూళ్ళు, కాలేజీలకు వెళ్ళే వారికి మాత్రం చాలా ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఈ కష్టాలు అయితే మారుతున్నాయి. అదేవిధంగా వారికి సమయానికి బస్సులు దొరక్క ఆటోలు, క్యాబ్లు ఇవి ఎంచుకొని వారైతే వెళ్ళిపోతున్నారు. ఆ విధంగా ఈ నేపథ్యంలో ఆర్టీసీకి పలు ఫిర్యాదులు కూడా అందాయి. ఉచిత ప్రయాణం వల్ల చాలామందికి లాభం కంటే నష్టమే ఎక్కువ ఉన్నదని, అదేవిధంగా ఆటో డ్రైవర్లకు గిరాకీ లేక ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని బోలెడు ఫిర్యాదులు కూడా వచ్చాయి. దాంతో Telangana ప్రభుత్వం ఈ ఉచిత బస్సు పథకంపై కీలక నిర్ణయం అయితే తీసుకుంటుంది. అదేవిధంగా పూర్తిగా ఉచితం కాకుండా సగం ధరకు టికెట్లు కొనుగోలు చేసే విధానాన్ని కూడా త్వరలో ప్రవేశపెట్టనున్నట్లయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి త్వరలోనే ఈ కీలక ప్రకటన వెలువడే అవకాశం కూడా ఉన్నదని మనకు అర్థమవుతున్నాయి. ఆల్రెడీ మహారాష్ట్రలో ఈ విధానాన్ని అమలు చేస్తుందని అక్కడి ప్రభుత్వం అయితే చెప్తుంది. కాబట్టి దీనికి సంబంధించి మనం వేచి చూడాలి. Telanganaలో ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని మరి సగం రేటు టికెట్కి అందిస్తారా లేకుంటే టోటల్గా తీసివేస్తారా అనేది కూడా మనకు తెలియాల్సి ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో Telangana ప్రజల కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.